Andhra Pradesh B C సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు నాగమల్లేశ్వరరావు రజకులను ఎస్సీలో చేర్చాలని తిరుపతి నుండి విజయవాడ వరకు పాదయాత్ర నిర్వహిస్తున్న సందర్భంగా nellore కు చేరుకున్న పాదయాత్రకు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు, నగర అధ్యక్షుడు వాసు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది రాష్ట్రాలలో ఎస్సీలుగా ఉన్న రజకులు పదకొండు రాష్ట్రాల్లో బీసీల్లో ఉన్నారని, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎస్సీ జాబితాలో చేర్చాలని, అందుకొరకు ఈ పాదయాత్ర చేస్తున్నట్లు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులను కలిసి మేనిఫెస్టోలో రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని, ఎవరు ప్రకటిస్తారో వారికి మద్దతు ఇస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అవినాష్, శ్రీకాంత్, షమి, వసుంధర, శైలజ, బీసీ సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి నాగమల్లేశ్వరరావు గారికి రజకులు పడుతున్న ప్రాబ్లమ్స్ పై ఆయన పాదయాత్ర తిరుపతి నుండి విజయవాడ వరకు చేయడం రియల్గా గ్రేట్. మరి సార్ చెప్పినట్లుగా వాళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎదగకపోవడం వలన ఈరోజు మన రజకులు కళ్ళు తెరవడం జరుగుతూ ఉంది. కంపల్సరీ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను చూసి వారు అడిగిన డిమాండ్ని ఎస్సీలో చేర్చాలనేది, దాన్ని పరిశీలించాలని బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మరి సార్ చేసేటువంటి ఈ పాదయాత్ర, ఈ కృషికి రియల్గా బీసీ సంక్షేమ సంఘం ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మాది బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు వారు కూడా మా బీసీలో ఒకరు కాబట్టి తప్పకుండా మా యొక్క మద్దతు వాళ్ళకి ఉంటుందని తెలియజేస్తూ మా మరి ఈరోజు nellore జిల్లాకి వచ్చినటువంటి మన నాగమల్లేశ్వరరావుకి ఘనంగా మేము ఆహ్వానం పలుకుతున్నాం.
కిలోమీటర్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇప్పటికి వన్ సిక్స్టీ వన్ వచ్చాం. నేషనల్ దోబీ మహాసంఘ్ అధ్యక్షుడిని. ఈ రోజున మరి తిరుపతి నుంచి విజయవాడకు చేస్తున్నటువంటి పాదయాత్ర రజకుల ఎస్సీ సాధన కోసమై ఈ nellore పట్టణానికి ఎంటర్ అవుతున్న సందర్భంలో మరి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీహరి గారు, వారి టీం అంతా, అదేవిధంగా రజక సోదరులు అందరూ వచ్చి ఘనంగా స్వాగతం పలికినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీలుగా ఉన్న మేము మరి ఆంధ్రప్రదేశ్తో పాటు పదకొండు రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నాం. ఆర్థికంగా, రాజకీయంగా, మరి విద్య, ఉద్యోగ అన్ని విషయాల్లో వెనకబడిపోతా ఉన్నాం. మాకు ఈ పదివేల రూపాయలు ఇస్త్రీ పెట్లు, వాషింగ్ మిషన్లు ఇచ్చిన వల్ల మా జీవితాలు బాగుపడే విషయం లేదు. సంవత్సరానికి పదివేలు ఇస్తే నెలకు ఎనిమిది వందలు రావు. అది సరిగా మేము కష్టపడితే ఒకటి రెండు రోజుల్లో సంపాదించుకునే డబ్బులు. ఇట్లా మభ్యపెట్టే పనులు కాకుండా మా జాతి అంతా ముందుకు రావాలి అంటే మాలో నుంచి రాజకీయ నాయకులు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, డాక్టర్లు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి అంటే మాకున్న ఒకే ఒక్క మార్గం ఎస్సీ సాధన. దానికోసం మేము చేసేటటువంటి ప్రయత్నానికి అడుగడుగునా స్వాగతం పలుకుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విషయమై విజయవాడలో ఒక మూడు రోజులు నిరాహార దీక్ష చేశాం. ఒకే సంవత్సరంలో రెండు సార్లు జంతర్ మంతర్లో ధర్నా చేయటం జరిగింది. ఇటీవల ఒక నెల క్రితం central social justice and empowerment మినిస్టర్ని కలిసాం. ఒక ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతోటి ఒక కార్యక్రమాన్ని వన్ అవర్ డిబేట్ చేశాము. మా యొక్క ఫోటోలు, ఆ మ్యాటర్ అంతా కూడా అమిత్ షా, మోడీ గారికి అందరికి చేరింది. అమిత్ షా గారి అపాయింట్మెంట్ త్వరలో ఒక ఫిఫ్టీన్ డేస్లో ఉంది. వారిని కూడా కలుస్తూ ఉన్నాము. రజకుల్ని ఎస్సీలో చేరుస్తామని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలి. అట్లా పెట్టని పక్షంలో ఆ పార్టీలకు వ్యతిరేకంగా పనిచేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. ఆఖరి రోజున ఆరు పార్టీలకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ అపాయింట్మెంట్లు పెట్టి ఈ యొక్క మా యొక్క నినాదాన్ని వారి యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టే విధంగా డిమాండ్ చేయడానికే ఈ పాదయాత్ర చేపట్టడమైంది. మరి